పండగ అయితే అయిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోవాలి కదా. ఇక్కడ కనిపిస్తుంది కదా చిన్న దూడ అయితే రెన్సిపాపకి కట్నం కింద ఇచ్చారు. రియాన్ బాబుకి ఇవ్వలేదని ఏడుస్తున్నాడు అనుకుంటా. అయితే మేము ఒక చిన్న పని అయితే పెట్టుకున్నాము. నిన్న కొంచెం హడావుడిలో ఫొటోస్ అయితే దిగలేదు. నార్మల్ టైంలో ఎప్పుడైనా ఫొటోస్ దిగుదామంటే డాడీ ఫుల్ బిజీగా ఉంటారు. ఇంకా ఫంక్షన్ టైంలో అయితే అసలు చెప్పలేమే అనుకోండి. చాలా రిక్వెస్ట్ తర్వాత డాడీ అయితే యాక్సెప్ట్ చేశారు. ఫైనల్ గా తమ్ముడు డాడీ కాంబినేషన్ లో ఫొటోస్ కూడా లేవు. ఇంకా పిల్లలు కూడా ఉన్నారు కదా, కొన్ని ఫొటోస్ దింపుదాంలే అని తీసుకొచ్చాను. ఈ రోజు రెన్సి పాప మూడు కూడా చాలా బాగుంది అనుకుంటా. తను కూడా కోఆపరేట్ చేసింది ఇక్కడ. ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని తను కూడా కొన్ని స్టిల్స్ ఇచ్చి ఫొటోస్ అయితే దిగింది. మామ కోడల బాండింగ్ వేరే లెవెల్ ఉంటుందబ్బా. ఇంకా డాక్టర్ మామతో కొన్ని వీడియోస్ ఫొటోస్ అయితే దిగేసింది. రెన్సి పాప కూడా పెద్దయ్యాక డాక్టర్ అవుతదంట. మీరు కూడా బ్లెస్ చేసేయండి. యాక్చువల్ గా నాన్నైతే పత్తి చేనులో గుంటక వేస్తున్నారు. మేమైతే అక్కడికి వెళ్ళి మరి ఇంకా డాడీని రిక్వెస్ట్ చేసి మరి కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. ఇంకా మా బంజారా బ్యూటీ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. భలే క్యూట్ గా అనిపిస్తుంది కదా. ఇంకా రిటర్న్ అయితే వెళ్తున్నాం కదా. మా రెన్సి పాపకి గోరింటాకు గుర్తుకొచ్చిందంట. ఇంకా వాళ్ళ అమ్మమ్మ కొన్ని గోరింటాకు అయితే తెంపించింది. ఇంకా తను కూడా హెల్ప్ చేస్తుంది ఇక్కడ. ఇంకా ఫాస్ట్గా వెళ్ళాలని నేను కూడా ఫాస్ట్ ఫాస్ట్గా తెంపేస్తున్నాను అన్నట్టు. అదేంటో నా బిడ్డకి ఎక్కడ లేని కోరికలు అయితే ఉంటాయి. నాకు పెద్దగా గోరింటాకు అయితే ఇష్టం ఉండదు, తనకైతే ఫుల్గా ఇష్టము. ఇంకా వెళ్ళేటప్పుడు అమ్మమ్మకు కూడా బాయ్ చెప్పేసి వెళ్తున్నాము. వీడియో నచ్చితే చిన్న లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.